ఎన్నాళ్ళీ మోసం, ఎన్నాళ్ళీ దగా? దూరం నుండి చూస్తే అంతా మంచే, దగ్గరకొచ్చి చూస్తే తెలుస్తుంది ముంచిందెంతో. పదేళ్ల కాలపు కేసీఆర్ స్వార్థం, మోసం మన పాలమూరును అంధకారంలో ముంచేశాయి అనడానికి ఇవే ప్రత్యక్ష సాక్ష్యాలు. ఇదేనా బంగారు తెలంగాణ? ఇందుకోసమా మనం కొట్లాడింది, పోట్లాడింది, బలిదానాలు చేసింది? కేసీఆర్ని నమ్మి ఓటు వేస్తే స్వప్రయోజనాల కోసం సిద్దిపేట, గజ్వేల్, మెదక్ వంటి తమ స్వంత ప్రాంతాలకి యాభై వేల కోట్లిచ్చి మనల్ని వెన్నుపోటు పొడిచి మన పాలమూరుని అంధకారంలో ముంచిన మోసగాడు కేసీఆర్. ఇంత అరాచక పాలన సాగుతున్నా కళ్ళకి గంతలు కట్టుకొని ఢిల్లీ గద్దెపై కూర్చున్న బడే భయ్య ప్రధాని మోదీ పది సంవత్సరాలుగా పాలమూరుకు ఆయన ఇచ్చిన నిధులు ఏవి? తెచ్చిన పరిశ్రమలేవి? ఎందుకు నమ్ముతాము బీజేపీని? మన మహబూబ్ నగర్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మనకున్నది ఒక్కరే, అదే మన పాలమూరు ముద్దుబిడ్డ, మన ముఖ్యమంత్రి రేవంతన్న. మోసపు మాటల మాయగాడు కేసీఆర్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ వంటి పథకాలను అమలు చేసి కేవలం ఐదు నెలల కాలంలో పదివేల కోట్ల పెట్టుబడులను మన పాలమూరుకు తెచ్చిన ఘనుడు మన రేవంతన్న. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మధ్యలో ఆపేసి నట్టేట ముంచిన వంచకుడు కేసీఆర్. అదే ఎత్తిపోతల పథకాన్ని భుజస్కంధాలపై మోసి మరో ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించి ప్రాజెక్టును పూర్తి చేసి పది లక్షల ఎకరాలకు సాగునీటినందించనున్నారు మన రైతు బిడ్డ రేవంతన్న.
రానున్న ఐదేళ్ల కాలంలో ప్రపంచ శ్రేణి సౌకర్యాలు, అధునాతన హాస్పిటల్సు, మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీలు, చూడచక్కని పార్కులు, విజ్ఞాన వినోద కేంద్రాలు, IT hub వంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం యాభై వేల కోట్లు ఖర్చు చేయాలన్నదే రేవంతన్న లక్ష్యం. మన మహబూబ్ నగర్ మన రేవంతన్న మానస పుత్రిక. మహబూబ్ నగర్ సమగ్రాభివృద్ధి ఇప్పుడు ఆయన ముందున్న లక్ష్యం. మన పాలమూరును ప్రగతి పరుగులు పెట్టించే రేవంతన్న, రేవంతన్న బలపరిచిన మన మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి మన చల్లా వంశీచంద్ రెడ్డికే ఓటేద్దాం, రేవంతన్న గౌరవాన్ని పెంచుదాం. ఒక్కసారి ఆలోచించండి, మన కంటిని మన వేలుతో పొడుచుకుంటామా? మన కంటిని మనమే రక్షించుకుంటామా? డెబ్బై ఐదు సంవత్సరాల తరువాత మనకొచ్చిన అద్భుత అవకాశమిది. మన పాలమూరు ప్రజలు విజ్ఞతా వివేకంతో ఆలోచించి అడుగులు వేసే సహృదయులు. మన స్థానికుడు, మన అభివృద్ధి కాముకుడు, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంతన్న అడుగుజాడల్లో నడుద్దాం. మన కాంగ్రెస్కే ఓటేద్దాం, వంశీచంద్ రెడ్డిని గెలిపిద్దాం, మన మహబూబ్ నగర్ ప్రజల తలరాతను మార్చుదాం.